శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తున్నానండి. ప్రతి మాసం తెలియజేస్తున్నాను. ప్రతి మాసం ఒక నెల రోజుల ముందే, అంటే ఆగస్టుది జూలైలోనే చెప్తున్నాను. ఎందుకంటే దాన్ని ముందుగానే తెలుసుకుంటే మీరు బాగా ఉంటారండి. మరొక ప్రశ్న ఏమిటంటే, చాలామంది అడుగుతున్నారు, గురుగారు జాతకానికి గోచారానికి ఏమైనా తేడా ఉందా అని. చాలా తేడా ఉంటుంది. jatakam అనేది పుట్టినప్పుడే మనం ఎలా ఉంటామో, మన స్థితిగతులు ఏమిటి అని శాశ్వతంగా జీవితకాలంలో జరిగే సంఘటనలన్నీ తెలియజేస్తుంది. గోచారం ఏమిటి? ఏ సంవత్సరం అయితే మనకు పనులు కావాలో ఆ సంవత్సరం వరకే విశ్లేషిస్తుంది, కొంతకాలాన్ని విశ్లేషిస్తుంది. మరియు జాతకంలో కనుక గ్రహాలు కనుక నీచబడ్డప్పుడు ఈ యొక్క గోచారం కూడా సరిగా పనిచేయదు. కాబట్టి ముఖ్యంగా జాతకాన్ని పరిశీలింప చేసుకున్నప్పుడే మనం ముందుకు పోగలం, కానీ కేవలం గోచారం మీద ఆధారపడితే కుదరదు. రెండవది నామ నక్షత్రాలు. నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు గురువుగారు, మరి నేను ఈ రాశిని ఫాలో అవుతున్నాను, అవుతుందా కాదా? నేనైతే ఖచ్చితంగా చెప్పలేను. కొంతమందికి మ్యాచ్ కావచ్చు, కొంతమందికి మ్యాచ్ కాకపోవచ్చు. దానికి కారణం ఏమిటంటే, మీరు పుట్టిన నక్షత్రం ఏమిటో, మీ నాన్నగారు పెట్టిన పేరేమిటో, దానికి దీనికి మ్యాచ్ కావాలంటే పొంతన ఉండదు. కొంతమందికి మ్యాచ్ కావచ్చును. కాబట్టి కొంతమంది పేర్లు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి నేను సూచిస్తున్నాను. దానికి భృగునాడి జ్యోతిష్యం అని ఒకటి ఉంది. సుమారు మీ వయసు కనుక తెలిసేది ఉంటే, కొంతమందికి సమయం లేక బాధపడుతున్నారు. ఆ సమయం లేకున్నా పర్వాలేదు, భృగునాడి జ్యోతిష్యం ద్వారా లగ్నం లేకున్నా కానీ మీ జాతకాన్ని రాయవచ్చును. ఇంకా కూడా ఇబ్బందికరంగా ఏమీ లేని ఆధారం లేని వారికి హస్తరేఖల ద్వారా వారి జాతకాన్ని పరిశీలింపి చెప్పవచ్చు. ఈరోజు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? వృషభ రాశి వారికి కృతికా మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలుపుకుంటే ఈ వృషభ రాశిలోకి వస్తాడు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శుక్రుడు. వీరెప్పుడు కూడా భోగలాలసంగా ఆనందంగానే ఉంటారు. అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉండవచ్చు, కానీ మొత్తానికి వృషభ రాశి వారికి లక్ష్మీ కటాక్షం ఉంటూనే ఉంటుంది. ఈ కృతికా మూడు పాదాల వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇకపోతే రోహిణి నాలుగు పాదాల వారు, వారికి చంద్రమహాదశతో జీవితం ప్రారంభమై చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పంతొమ్మిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు. ఇకపోతే చివరిగా మృగశిర రెండు పాదాల వారు, వారికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. ఈ మృగశిర రెండు పాదాల వారు మూడున్నర క్యారెట్లు పగడాన్ని ధరిస్తే బాగా ఉంటుంది. అలాగే రోహిణి నక్షత్రం వారు నాలుగు పాదాల వారు మూన్ స్టోన్ కానీ ముత్యం కానీ ధరిస్తే చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ఇక కృతికా మూడు పాదాల వారు రవిమార్దశతో ప్రారంభమవుతుంది కాబట్టి వాళ్ళు కెంపును ధరిస్తే బాగా ఉంటుంది. ఈ మాసంలో ఆగస్టు మాసంలో వృషభ రాశి వారికి గ్రహ సంచారం ఎలాగ ఉందంటే, జన్మంలో గురువు ఉన్నాడు. జన్మంలో గురువు ఉంటే ఎంతో అంత లాభదాయకంగానే ఉంటుంది. కొద్దిగా అటు కాదు ఇటు కాదు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి లాభపడే గ్రహాలు ఏమున్నాయంటే ఒకే ఒక గ్రహము రాహు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తాడు. రాహు పదకొండో స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? రాహు పదకొండో స్థానంలో ఉన్నప్పుడు ఈ వృషభ రాశి వారికి అనుకోని అదృష్టాలు కలుగుతాయి. ఇది జరుగుతుందని మనం అనుకుంటే అది కాదు, ఇంకోటి జరుగుతుంది. కానీ ఏది జరిగినా కానీ బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి, అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా ఉంటే వారు అద్భుతంగా మీరు ప్రయత్నాలు చేయండి, విదేశాలకు వెళ్ళిపోతారు. వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టి ఇప్పటి వరకు లాస్ అయిపోయిన వాళ్ళు బాధపడుతూ ఉంటారు. కానీ ఈ మాసములో వారి పెట్టుబడులకు అనుకోకుండా లాభం వస్తుంది, మీరు ఊహించని లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలని, చదువుకోవాలని అనుకున్న వారికి వీసా పాస్పోర్ట్ లేక ఇబ్బంది పడుతుంటే ప్రయత్నం చేయండి. రాహువు బాగా సహకరిస్తున్నాడు కాబట్టి బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. మనకు చెడు గ్రహాలు అనేటివి మంచి గ్రహాలు అనేటివి ఏవి ఉండవండి. అవి స్థానాలలో ఉన్నప్పుడు మాత్రమే వాటి ప్రభావాలు ఉంటాయి. రాహు మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలను ఇస్తాడు, రాహు చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలను ఇస్తారు. కాకపోతే చెడు స్థానాలలో ఉన్నప్పుడు బాగా బాధిస్తారు, అదే మంచి స్థానాలలో ఉన్నప్పుడు బాగా లబ్ధి చేకూరుస్తారు. చాలామంది అంటారు శని వచ్చిందంటే భయపడతామని. శని వస్తే ఏముంది, అది లాభంలో ఉన్నప్పుడు లాభాన్ని ఇస్తుంది, మన నష్టంలో ఉన్నప్పుడు నష్టాన్ని ఇస్తుంది. కాకపోతే గురువు ఎక్కడ ఉన్నా కానీ మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఇస్తాడు, కొద్దిగా వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఆయన ఫలితాన్ని ఇవ్వడు అంతవరకు, కానీ మనల్ని ఇబ్బందిదాయకంగా చేయడు. ప్రతి గ్రహము కూడా ఈ వ్యక్తికి అవసరమే. ఇకపోతే ఈ ఆగస్టు మాసంలో వీరికి ఆర్థికమైన వనరులు కలుగుతాయి. మిశ్రమ ఫలితాలు తప్ప చెప్పుకోదగ్గ మార్పు మాత్రం ఏమీ జరగవు. ఏదైనా నూతన గృహాలు కొనాలనుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏదైనా స్థలాలను కొనుక్కో కొనాలనుకున్నప్పుడు కానీ చాలా ఆచితూచి అడుగులు వేయండి. మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా కానీ ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ఇకపోతే మీ తాతల తండ్రుల ఆస్తులు కోర్టు తగాదాలో కనుక ఉండేది ఉంటే మీరు ప్రయత్నం చేస్తే ఈ మాసములో పరిపూర్ణమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పిల్లలు మీ మాట వినడానికి వెనక ముందు ఆడుతూ ఉంటారు. ఈ మాసం కొంచెం ఓపికగా ఉండండి. ఒక మాసం తర్వాత మీకు మంచి రోజులు వస్తున్నాయి. అప్పుడు అద్భుతంగా మీరు రాణించగలరు, చెప్పినట్టు వింటారు. డబ్బులు మాత్రం దయచేసి ఈ మాసంలో ఎవరికీ ఇవ్వకూడదు. ఇస్తే మాత్రం అవి తిరిగి రావు. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటూ ఉంటుంది క్రమక్రమంగా, వెంటనే పోదు. ఈ మాసాంతం వరకు మీ కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. మీ పిల్లలు మీ చెప్పిన మాట వింటారు. ఇక విద్యార్థులకు సూచిస్తున్నాను, విద్యార్థులు ఎవరైతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా కానీ, లేదా ఇంకేదైనా ఎగ్జామ్స్ రాస్తున్నా కానీ, ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు కానీ, మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం వచ్చే అవకాశం ఉంది. మీరు అనుకోని ఉద్యోగాలు మీకు సంభ సంప్రాప్తి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మాసంలో మీకు ప్రశాంతత లభించాలనుకుంటే ఆ సరస్వతి మాతను ప్రార్థించండి, ఖచ్చితంగా మీకు ఫలితాలు ఉంటాయి. ఏ దేవాలయమైన స్త్రీమూర్తి దగ్గరికి వెళ్ళి ఆమె యొక్క కుంకుమను ధరించండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇకపోతే మనకు వృషభ రాశికి అధిపతి శుక్రుడని అనుకున్నాం. ఈ శుక్రుడు మీనరాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది, ఎవరి జాతకంలోనైనా మీనరాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొందుతాడు. అదే కనుక kanyarasi లో ఉంటే చాలా నీచస్థానాన్ని పొంది ఇబ్బందిదాయకంగా ఉంటుంది. శుక్రుడు ఇవ్వవలసిన ఫలితాలు నీచస్థానం పొందినప్పుడు ఇవ్వడు, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఇక జాతక పరిశీలన విషయంలోకి వస్తే జాతకంలో మనకు పన్నెండు భావాలు ఉంటాయి. ఆ పన్నెండు భావాలు ఏమిటనంటే పన్నెండు పనులనే అర్థము. తనుభావం, ధనభావం, భాతృభావం, మాతృభావం, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. ఇవన్నీ కూడా మానవ సంబంధాలకు సంబంధించినవి. మనకు ఏ ఏ స్థానాలలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, అవి శుభసూచకంగా ఉండేది ఉంటే మన జీవితాంతం శుభసూచకంగానే నడుస్తూ ఉంటుంది. అవి కనుక నీచస్థానాన్ని పొందితే చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కొంతమందికి వారు ఎంత చదువుకున్నా కానీ తల్లిదండ్రులతో గొడవ పడుతూ ఉంటారు. వారి సంస్కారవంతులుగా సమాజంలో కనబడతారు, కానీ అక్కడ మాత్రం వారు గొడవలు పడుతూ ఉంటారు. మనకు విచిత్రంగా అనిపిస్తుంది, ఏమిటి ఇంత బాగా పీజీ పిహెచ్డి చేశాడు కానీ తల్లితో వైరం ఎందుకు? దాన్ని నేను అనుకుంటాను, వారి జాతకంలో కనుక మాతృస్థానంలో కనుక చెడు గ్రహాలు ఉంటే వారు ఎంత ప్రయత్నం చేసినా కానీ తల్లికి దూరంగా ఉండవలసిన అవసరం, తండ్రికి దూరంగా ఉండవలసిన అవసరం వస్తుంది. కొంతమందికి జ్ఞానం ఉంటుంది, అపారమైన తెలివితేటలు ఉంటాయి, బిజినెస్లో రాణిస్తారు, కానీ చదువు మాత్రం ఉండదు. దానికి ప్రధాన కారణం అది నాలుగవ ఇల్లే. ఎందుకంటే ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో ఆ విధంగా దెబ్బతీసే అవకాశం ఉంటుంది కాబట్టి. కాబట్టి మీరు ఏదేమైనప్పటికీ గోచారం అనేది సంవత్సర కాలం విశ్లేషిస్తుంది, jatakam అనేది జీవితకాలం విశ్లేషిస్తుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు jatakam ద్వారా తెలుసుకోండి. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.